బొమ్మలు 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 బొమ్మలా అయినాయా? బొమ్మలా?
హాయ్ ఫ్రెండ్స్, వంట అయిందా ఫ్రెండ్స్? చూడండి, ఇక మా పిల్లలు అయితే ఏమో చేస్తురట, అడుగుదాము.
అయినాయా బొమ్మలు?
ఏంటి సారిక ఇవి?
చికెన్ ముక్కలు.
చికెన్ ముక్కలా? కేజీ ఎంత?
125.
అవునా, తక్కువనే ఉంది. అయితే మాకు ఒక 10 కేజీలు కొడతావా? బిర్యానీ చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం. ఇగో ఇక్కడ ఇంకో షాప్ ఉంది, ఏం చేస్తున్నాం ఈ బాబు? ఏం చేస్తున్నావు బాబు?
ఏం చేయట్లేదు, ఇప్పుడు దాకా మీ బొమ్మలు తయారు చేశాను.
పైల్వాన్. ఇవేంటి స్వీట్సా? చూడండి ఫ్రెండ్స్, ఇవంటే స్వీట్స్ అంట, అది మడత కాజా స్వీట్స్ అంట. ఇక్కడైతే చికెన్ ముక్కలు అంట. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ముక్కలు చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీళ్ళైతే చికెన్ ఇట్లా చేసిర్రు, అమ్మాయి కొట్టింది. ఇక బాబు ఇక్కడ ఉన్నాడు, పైల్వాన్. బాయ్ చెప్పండి పిల్లలు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా friends, bye.
Okay, bye friends మరి.